తెలంగాణలోని పలు ప్రాంతాల్లో భూ ప్రకంపనలు స్థానికులను కలవరపాటుకు గురిచేశాయి. కొన్ని జిల్లాల్లో ఇవాళ ఉదయం భూ ప్రకంపనలు చోటు చేసుకున్నాయి. సుమారు మూడు సెకండ్ల పాటు భూమి కంపించింది. ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల మధ్య భూమి కంపించింది. ఈ భూ ప్రకంపనలో ప్రజలు భయాందోళనతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. ఏం జరుగుతుందో అర్థం కాక హడలిపోయారు. ఖమ్మం, మహబూబాబాద్, నల్గొండలోని కొన్ని ప్రాంతాలు, వరంగల్, హన్మకొండ, మహబూబాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్, సంగారెడ్డి, మంచిర్యాల, భద్రాద్రి జిల్లాల్లో భూ ప్రకంపనలు కనిపించాయి. ప్రధానంగా ఖమ్మం జిల్లాలోని కొత్తగూడెం, చర్ల, చింతకాని, నాగులవంచ, మణుగూరు, భద్రాచలం ప్రాంతాల్లో కంపనలు వచ్చాయి. ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల సమయంలో భూ ప్రకంపనలు చోటు చేసుకున్నట్లు స్థానికులు తెలిపారు. ఉత్తరం నుంచి దక్షిణం, దక్షిణం నుంచి ఉత్తరానికి కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించినట్లు ప్రజలు తెలిపారు. హఠాత్తుగా భూమి కంపించడంతో వారు హడలిపోయారు. అసలేం జరుగుతుందో అర్థం కాక భయంతో వణికిపోయారు. ముఖ్యంగా ఇంట్లో వంట సామాగ్రి, వస్తువులు ఉన్నట్టుండి కింద పడిపోవడంతో ప్రజలు హడలిపోయారు. హైదరాబాద్ నగరంలోని పలు ప్రాంతాల్లో భూమి కంపించింది. నగర పరిధిలోని వనస్థలిపురం, హయత్ నగర్, అబ్దుల్లాపూర్ వంటి ఎర్రగడ్డ, బోరబండ పరిసర ప్రాంతాల్లో భూమి స్వల్పంగా కంపించింది. దీంతో నగర ప్రజలు భయంతో వణికిపోయారు. ఏపీలోని కృష్ణా, ఏలూరు జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లోనూ భూమి స్వల్పంగా కంపించింది. ప్రధానంగా గోదావరి పరివాహక ప్రాంతంలో పాటుగా కోల్బెల్ట్ ఏరియాలో ఎక్కువగా భూమి కంపించినట్లు అధికారులు చెబుతున్నారు. రికార్డు స్కేల్పై ఐదు పాయింట్ మూడు తీవ్రతతో భూమి కంపించినట్లు అధికారులు వెల్లడించారు. భూమి లోపల నలభై కిలోమీటర్ల లోపల ఈ రేడియేషన్ ఉద్భవించి ఉంటుందని తెలిపారు. మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్లోనూ భూకంపం సంభవించినట్లు అధికారులు తెలిపారు. గడ్చిరౌలి జిల్లాలోని పలు ప్రాంతాల్లో స్వల్పంగా భూమి కంపించినట్లు స్థానికులు వెల్లడించారు. తెలంగాణలో భూకంపాలు రావటం చాలా అరుదు అని, అటువంటిది ఐదు పాయింట్ మూడు తీవ్రతతో భూమి కంపించడం పట్ల అధికారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.